ఇంట్లో ఉండే ఆనియన్ అలాగే పుట్నాలతో ఒక మంచి రెసిపీ చేద్దామండి. ఇంటికి చుట్టాలు వచ్చినా అలాగే పిల్లలు ఏదైనా తినాలనిపించిన స్నాక్ ఈజీగా ఇలా చేయొచ్చండి. ఇది ఎలా చేయాలో చూద్దాం. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి. ముందుగా ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని దీన్ని మెత్తగా పౌడర్ చేసుకోవాలండి. బాగా మెత్తగా పౌడర్ చేసేసుకోవాలి. చూడండి, ఇలా బాగా సాఫ్ట్గా ఉండాలి. కాస్త బరగ్గా ఉన్నట్లయితే కూడా మీరు జల్లించుకోవాలండి. నేనైతే బాగా మెత్తగా మిక్సీ పట్టుకున్నాను. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ తీసుకోవాలండి. నేను 3 ఆనియన్స్ తీసుకున్నాను. చూడండి, ఈ సైజులో కట్ చేసుకుంటే సరిపోతుంది. మరి ఎక్కువ సన్నగా ఉండకూడదు, అలాగని ఎక్కువ లావుగా ఉండకూడదండి. ఇలా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వెడల్పాటి ఒక ప్లేట్లోకి తీసుకొని తగినంత సాల్ట్ వేసుకొని చేతితోటి బాగా ఇలా వీటినంతా కూడా ఇలా విడతీస్తూ ఇలా కలుపుకోవాలండి. అప్పుడే చక్కగా విడిపోతాయి ఆనియన్స్ అంతా కూడా. ఈ సాల్ట్ వేసి కలపడం వల్ల కాస్త వాటర్ అనేది రిలీజ్ అవుతుందండి ఇందులో నుంచి. చూడండి, ఇలా కలుపుకున్నాం కదా. మరి ఎక్కువ కలుపుకండి, ఇలా కలిపితే సరిపోతుంది. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిరపకాయ ముక్కలను వేసుకోవాలి. అలాగే కొద్దిగా కరివేపాకు, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరని వేసుకొని కొద్దిగా పసుపు వేసుకోవాలి. అలాగే వేయించుకున్న జీలకర్ర ధనియాల పౌడర్ వేసుకోవాలి. కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. ఇదంతా కూడా మొత్తం కలిసేలా కలుపుకోవాలి ఒకసారి. చాలామంది శనగపిండి తిన్నారు కదండి. శనగపిండి తినని వాళ్ళకి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తింటారండి. ఇదంతా కలుపుకున్న తర్వాత మనం మిక్సీ చేసి పెట్టుకున్నాం కదండి పుట్నాల పొడి అనేది ఇందులో వేసేసుకోవాలి. అలాగే ఒక 3 టేబుల్ స్పూన్లు బియ్య పిండి కూడా వేసుకొని మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులో తగినంత కారం వేసుకోవాలండి. మనం ముందే పచ్చిమిరపకాయలు వేసాం కాబట్టి కారం అనేది చూసుకొని వేసుకోవాలి. మొత్తం ఆనియన్తో ఇలా కలుపుకున్న తర్వాత కొద్దిగా వాటర్ అవసరం అయితే కొద్దిగా ఇలా చిలకరించుకుంటూ కలుపుకుంటే సరిపోతుందండి. పుట్నాల పిండి అనేది బాగా సాఫ్ట్గా వేసుకోవాలి. కాస్త పొడి పొడిగా వేసుకున్నారనుకోండి మనము ఆయిల్లో వేసినప్పుడు విడిపోతుందండి. మీకు ఒకవేళ అట్లా ఏదైనా ప్రాబ్లం అయితే కూడా ఒక్క స్పూను గోధుమ పిండి వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇలా చిన్న చిన్ని పకోడీలాగా వేసుకోవాలండి. ఆయిల్ అనేది బాగా వేడిగా ఉండాలి. పకోడీ వేసేటప్పుడు మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని మనం పకోడీ వేసామనుకోండి ఆనియన్ అనేది అస్సలు మాడదండి. లేకపోతే ఉల్లిపాయలు మాడిపోయే ఛాన్స్ ఉంటుంది. కాబట్టి మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని వీటిని వేయించుకోవాలండి. వేసిన తర్వాత కాసేపు కదపకుండా వదిలేసేయాలి. కాసేపు వేగిన తర్వాత గరిటతో ఇలా కలుపుతూ మనము చక్కగా వేయించుకోవాలండి. మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకొని. చూడండి, మంచి రంగు వచ్చేసింది. ఇప్పుడు తీసేసుకుందాము. కలర్ అనేది చూడండి ఎంత చక్కగా వచ్చిందో. ఉల్లిపాయలు కూడా అస్సలు మాడిపోలేదు చూసారా.
చాలా చక్కగా వచ్చింది. అలాగే చాలా తక్కువ ఆయిల్ కూడా పీల్చుకుంటుందండి. చూడండి, టిష్యూ పేపర్ పైన వేస్తే కూడా అస్సలు ఆయిల్ అనేది పీల్చుకోలేదు. టిష్యూ పేపర్ కూడా అంత తక్కువ ఆయిల్ పీల్చుకుంటుందండి. చాలా క్రిస్పీగా ఉంటుంది. టేస్ట్ కూడా డిఫరెంట్గా ఉంటుందండి. చాలా కమ్మగా ఉంటుంది. మనం ఇందులో శనగపిండి వేయకపోయినా కూడా చాలా క్రిస్పీగా చాలా కమ్మగా ఉంటుందండి. తినే కొద్దీ తినాలనిపిస్తుంది. వేడి వేడి టీతో ఇది తీసుకోండి, చాలా బాగుంటుంది. సైడ్ డిష్ కూడా తీసుకోవచ్చు. అలాగే పిల్లలకి స్నాక్గా కూడా ఇవ్వచ్చండి. చూసారు కదా, ఇంట్లో ఉండే ఆనియన్ అలాగే పుట్నాల పప్పుతో ఈజీగా మనకు స్నాక్ రెడీ అయిపోయింది. నచ్చింది కదా, అయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.